హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel. Fashion terrain program last time జరిగింది కదండి. సో ఆర్వి ఆర్వి వాళ్ళు కండక్ట్ చేస్తారు ఇది. సో ఆ వీడియో అనమాట. ఎవరెవరు గెస్ట్స్గా వచ్చారు, దివి అనమాట, ఇంకా చాలామంది గెస్ట్లుగా దీనికి రావటం జరిగిందనమాట. ఆ ప్రోగ్రామ్ చూస్తున్నాము. దుబాయ్ నుండి వాళ్ళు కూడా ఈ ప్రోగ్రామ్కి విజిట్ చేశారు. ఇది కోహినూరు హోటల్లో జరిగింది, చాలా గ్రాండ్గా జరిగింది. సో ఆర్వి కలెక్షన్స్ వాళ్ళు, ఆర్వి ప్రొడక్షన్స్ వాళ్ళు ఫ్యాషన్ టెరైన్ అనే ఒక ఫ్యాషన్ షోని కండక్ట్ చేశారు.
ఇంకెటువంటి దుస్తుల్ని ప్రమోట్ చేయం, ఓన్లీ హ్యాండ్లూమ్నే ప్రమోట్ చేస్తాం. ప్రపంచంలో ఏ ఈవెంట్కి వెళ్ళాం, మాకు పెద్ద క్యాలెండర్ ఉంది. ఇప్పుడు అరుణశ్రీ గారికి ఆరు ఈవెంట్లు వరల్డ్ వైడ్ ఉన్నాయి. ఆ ఆరు ఈవెంట్లోనూ మన తెలంగాణ పోచంపల్లి గద్వాలనే ప్రమోట్ చేస్తాం మనం. సో దాని ద్వారా చేనేత కార్మికులకు ఉపాధి పొందుతుందని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. తద్వారా వాళ్ళు వాళ్ళ ఆశీర్వాదాలు మాకు వస్తే చాలు, మేము వాళ్ళ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. మేము ఇండైరెక్ట్గా వాళ్ళని ప్రమోట్ చేస్తున్నాం, ఇంతే దీని దీని కాదు. ప్లస్ మట్టిలో మాణిక్యాలు అనేది ఏంటంటే, ఫ్యాషన్ ఇండస్ట్రీ అనేది పేజ్ త్రీ పీపుల్కే కాదు, మన ఇళ్లలో కూడా, నేను కూడా చిన్న రైతు కుటుంబం నుంచి వచ్చినండి, మన ఇళ్లలో కూడా మన అమ్మ, మన చెల్లి, మన మన అత్తలు, పిన్నులు అందరిలో అందం ఉంటుంది, ఒక తెలియని అందం ఉంటుంది. ఆ అందాన్ని బయటకు తీసుకొద్దామనే మట్టిలో మాణిక్యాలు. ప్రతి విలేజ్లోనూ కూడా అందం ఉంటుంది, ఆ అందాన్ని బయటకు తీసుకొద్దామనే మట్టిలో మాణిక్యాలు కాన్సెప్ట్. వాళ్ళని మనం స్టేజ్ ఎక్కిస్తాం, వాళ్ళతో ర్యాంప్ వాక్ చేస్తాం. ఇంకొకటి ట్రాన్స్ కమ్యూనిటీ రెస్పెక్ట్ ఇస్తాం, వాళ్ళని అశ్లీలంగా చూపిస్తాం, చాలా హుందాగా చూపిస్తాం, వాళ్ళతో వాక్ చేస్తాం. నాలుగోది ఎంపవర్మెంట్. మనం ఎవరికైతే ఉపాధి కల్పిస్తున్నాం ఆ స్త్రీలనే మనం స్టేజ్ మీద నడిపిస్తాం. వాళ్ళు గర్వంగా వాళ్ళు తయారు చేసిన బట్టలు వాళ్ళు వేసుకుని గర్వంగా స్టేజ్ ఎక్కి ఇది మా బట్టలు అని చెప్పుకునే విధంగా మనం ఆ నాలుగో సీక్వెన్స్. ఈ నాలుగు కార్యక్రమాలు పూర్తి చేసి కుదిరితే ఒక బిగ్ అనౌన్స్మెంట్ ఉంటుంది ఆ రోజున. సో ఆ అనౌన్స్మెంట్ ద్వారా ఏదో మా చేతనైన సహాయం మేము సొసైటీకి చేస్తాం ఆ రోజు. ఆర్వీ స్టూడియోస్ అండ్ ఆర్వీ చారిటబుల్ trust చేయబోతుంది.
సో దీనికి సంబంధించిన లోగో కూడా,
దీని అంతటికీ మీ మీడియా మిత్రుల సహకారం, దివి గారు లాంటి వాళ్ళ సహకారం, ఇంకా చిరంజీవి గారు, బాలకృష్ణ, ఇండస్ట్రీ పెద్దలు, ఇండస్ట్రియలిస్టుల సహకారం మాకు కావాలని, దీన్ని బాగా ముందుకు తీసుకెళ్తామని మీ అందరి తరఫున మాటిస్తున్నాను.
మన యూట్యూబ్లో
దీనికి సంబంధించిన లోగో కూడా ఆవిష్కరించారు దివి గారు. So thanks for watching.